హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు జామ్ చేసుకోవటానికని ఇవి పుచ్చకాయలు 4 ముక్కలు, యాపుల్ 4, నారింజకాయలు 4 తీసుకొని ఇలా సన్నగా స్లేట్స్ లాగా కట్ చేసుకొని ఇది కొద్దిగా జల్లెడలో వేసి స్టైనర్లో వేసి మనం ఇలా ముక్కలుగా చేసి సన్నగాను అలా అందులో వేసేసి మనం కట్ చేసుకొని జ్యూస్ వస్తుంది. మనం జ్యూస్ వేసుకొని మనం ఇలా అందులో మొత్తం వేసేయాలి ముక్కలన్నీ. ఆ తర్వాత యాపిల్ కూడా సన్న ముక్కలు కట్ చేసుకొని సన్న సన్నగాను జ్యూస్లో వేసేయాలి. ఇందులో ఇవి కూడా ఈ 4 కూడా అలాగే సన్నగా చేసుకొని పుచ్చకాయ జ్యూస్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ జ్యూస్లో వేసుకొని స్టవ్ మీద పెట్టి మరగనిస్తుంటే సన్న మంట మీద యాపిల్ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయి మనం ఇట్లా చెంచాతో నలుపుతుంటే అది మెత్తగా అయిపోతాయండి. ఇదిగోండి, అలా సన్నగా వేసేసుకొని స్టవ్ మీద పెట్టి మనం సన్నగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ఇలా చేసుకోవటం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు జామ్ రూపంలో తినటానికి కానీ, పిల్లలు ఉన్నోళ్ళకి స్నాక్స్ లాగా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పెట్టుకోవచ్చు. ఇలా స్టవ్ మీద పెట్టి నారింజకాయల పిండి, నారింజకాయలకి మెజర్మెంటు మనం షుగరు దానికి కొలత ప్రకారం వేసుకోవాలి. దీనికి ఒక గ్లాస్ వేసుకోవాలి. అప్పుడు మనకు పుల్ల పుల్లగా తీయ తీయగాను చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ గింజలన్నీ పక్కకనేసి ఆ జ్యూస్ కూడా నారింజ జ్యూస్ ఇందులో వేస్తాను. నారింజ జ్యూస్ టేస్ట్ చాలా బాగుంటుందండి, పుల్లగాను. నిమ్మకాయ దబ్బకాయ ఆ పులుపు వేరుంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ నేను లిక్విడ్ ఫర్టిలైజర్ చేసుకుంటాను ఆ ముక్కలన్నీ. ఇదిగోండి, ఉడుకుతున్నప్పుడు మనం అలా చెంచాతో అట్లా నలుముతుంటే ముక్కలు నలిగిపోతూ ఉంటాయి దగ్గర పడే కొద్దీ. తర్వాత మనం పంచదార దానికి కొలతకు సరిపడా పంచదార, ఆ తర్వాత నారింజ లిక్విడ్ షరబత్తు పిండుకున్నది అది కూడా వేసుకొని చక్కగాను కలియబెట్టుకుంటుంటే దగ్గర పడే కొద్దీ మనకు జామ్ లాగా చిక్కబడతా ఉంటుందండి. ఇది పిల్లలకి పెట్టుకుంటే చాలా మంచిది. మనం ఏం లేనప్పుడు స్నాక్స్లా కూడా ఇంట్లో తినొచ్చు. ఒకళ్ళు ఏదైనా తెచ్చి పెట్టాలి, మనం తినాలని ఎత్తుక్కునే పని లేకుండా ఇలా స్టోర్ చేసుకుంటే చక్కగా ఉంటుందండి. ఇదిగోండి, చిక్కబడిపోయింది జామ్ లాగాను.
మెత్తగా జామ్లా అయిపోయింది. ఇది గాజు సీసాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటానండి నేను. గాజు సీసాలోనే పెట్టుకుంటే ఇలాంటి పాడవు. ఇదిగోండి, ఇది ఇంకా 2 సీసాల్లోకి వచ్చేస్తుంది. ఇలా మన బెడ్ తెచ్చుకొని బెడ్తో ఇలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా పిల్లలకు.